చేవెళ్ల మండలం మిర్జాపూర్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన తాండూరు పట్టణం ఇందిరమ్మ కాలనీకి చెందిన మహమ్మద్ ఖలీద్, సలీహా, జాహీరా ఫాతిమా కుటుంబాలను తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పరామర్శించారు. ప్రభుత్వం ప్రకటించిన పరిహారం కింద ఒక్కొక్కరికి ఏడు లక్షల రూపాయల చొప్పున ముగ్గురికి కలిపి ఇరవై లక్షల విలువ గల చెక్కులను బాధిత కుటుంబానికి అందజేశారు. చెక్కులను ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డితో పాటు additional collector, sub collector, R T C D M చేతుల మీదుగా అందించారు.
मैं दो साल से देख रहा हूँ, बच्चा छोड़ता रहा था साहब, इन्होंने गया तो उनकी भी जाते।
మూడు రోజుల కింద ఏదైతే మీర్జాపూర్ కాడ జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటన ఎప్పుడు కూడా జరగొద్దు. ఆ సంఘటనలో తాండూరు నియోజకవర్గ తాండూరు టౌన్ కానివ్వండి, యాలాల్ మండలం కానివ్వండి, కరణ్కోట్ గ్రామస్తులు కానివ్వండి, దాదాపు పన్నెండు మంది దాంట్లో నా బస్సులో ప్రయాణం చేస్తుట్లా ఆ యాక్సిడెంట్లో బాధాకరమైనటువంటి సంఘటన జరగడం, ఆ జరిగినటువంటి సంఘటనకు చాలా బాధతో చెప్తా ఉన్నాం. అలాంటి సంఘటన మరి ఎప్పుడు కూడా జరగొద్దు. ఆ సంఘటన జరగడాన్ని గవర్నమెంట్ నుంచి కూడా పొన్నం ప్రభాకర్ గారి నుంచి కూడా ఏ విధంగా సంఘటన జరిగింది, అఫీషియల్ ఎంక్వైరీ ఎంబడే అఫీషియల్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ అలాంటి యాక్సిడెంట్లు కాకుండా నివారించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నుంచి గంట గంటకు మాట్లాడుకుంటూ మళ్ళీ అలాంటి యాక్సిడెంట్లు కాకుండా మనం నివారించుకోవాలని చెప్పి అధికారులతో సమీక్ష కూడా చేయడం జరిగింది.